హాయ్ అండి, welcome to my channel. So మేమందరం యాదగిరిగుట్ట వెళ్తున్నాం అనమాట, రెడీ అవుతున్నాం. సో నైట్ వెళ్ళి నైట్ కుదిరితే నైట్ దర్శనం, లేకపోతే మార్నింగ్ దర్శనం చేస్తున్నాం. సో అదంతా తీద్దాం. యాదగిరిగుట్ట కొత్తగా కట్టారుగా, సో చూద్దామని వెళ్తున్నాం.
ఫోన్ గాయబ్. ఇక్కడ మా చిన్నమ్మ రెడీ అయిందని చెప్పు. No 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 no.
ఏం పర్లేదు, ఇప్పుడే రెడీ అవుతున్నారు, స్నానాలు చేసి.
ఏ గొర్రెదాన్ని నన్ను తీసినాక ఏం లేదు వాళ్ళ.
సో బట్టలు అయితే అన్నీ చదువుతున్నారు. సో అందరం రెడీ అవుతున్నాం, ఇప్పుడిప్పుడే వెళ్దాం. ఈ బేబీ చూసారా ఎంత బాగా రెడీ అయిందో. ఓకే, రెడీ అయ్యి వెళ్దాం.
బంద్ చేసినావా?
ఇదే అండి ఈ బండిలో వెళ్తున్నాం అనమాట. అంటే కొంచెం వెరైటీ ఉంటుందని వెళ్తున్నాం, ఎప్పుడైనా కార్లో వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టిందిగా. సో ఈ బండిలో వెళ్తున్నాం, వెరైటీ ఉంటుందని ట్రై చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడు కార్లో వెళ్తాం కదా, ఆ కార్లో వెళ్ళడం ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈసారి ట్రై చేస్తున్నాం అనమాట, ఎట్లుంటుందో చూడాలి. అండ్ నైట్ కదా వెళ్ళేది, మార్నింగ్ అయితే ఎండ ఉంటుంది కదా, నైట్ వెళ్ళి మార్నింగ్ లోపు వచ్చేద్దాం అనుకుంటున్నాం. సో అందుకని ఇది తీసుకుంటున్నాం. నైట్ జర్నీ ఎలా ఉంటుందో చూద్దాం. సో అందరం వెళ్దాం, వెళ్ళేటప్పుడు వీడియో తీసుకున్నాం, చాలా క్రేజీగా ఉంటుంది అనుకుంటున్నా, చూద్దాం ఎలా ఉంటుంది అక్కడ. Okay, bye.
Hi friends, ఇప్పుడే మేము బండిలో ఎక్కాం, చూడండి అందరినీ.
డిఫరెంట్ ఉందంటే అప్పుడెప్పుడో చిన్న ఉన్నప్పుడు వెళ్ళాం, తర్వాత ఇప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, వెళ్ళేటప్పుడు తీద్దాం.
మధ్యలో నువ్వేంట్రా?
బాయ్. అందరూ కూర్చున్నారు సిటీ వెళ్తుంటే
అది వైట్ కలర్ సైడ్
ఎలా అందరూ పడతాం.
గట్టి పట్టుకో.
మయమా జాగ్రత్త, ఫోన్ ఫస్ట్.
మంచినీళ్ళు పన్నానా?
మంచి ఫ్రీగా నిలబడు.
మంచినీళ్ళు అటు తిరిగి పట్టుకో.
అంతగా
ఏ సర్కస్ పడ్డదిరా భయ్.
ఏడా? ఓ వెనకంగా వీడియో వస్తుంది.
మేము వస్తలే.
ఏ యాప్.
బిల్లు వచ్చేసి 3300.
ఏంది వాసన?
వైట్.
మా అత్తమ్మ గారు.
ఏ అందరు వెళ్తున్నారు మంచిగా.
ముందర చేపల బండి ఉంది ఏంది?
చీ, ఏంది ఇంత గొప్ప?
అయ్యగారు పెద్ద.
మిక్చర్ ఒక కాడ మిక్చర్ తీసుకోండి, నాకు చిన్నది మజా తీసుకోండి చాలు.
అమ్ములు.
ఏయ్ దాన్ని
కాదు, ఊర్లలో
కాదు. ఏ అవతల హైవే మీద
ఓ అవుటర్ ఎక్కినాక పొర్లరి గిల్లరి ఒర్లరి కొట్టుకోరి ఎవడేమన్నాడు మనం.
ఇది హైవే. ఏ ఏడన్నా
బావా కిందికి కాకుండా లెఫ్ట్ తీసుకొని ముందర యూటర్న్ తీసుకొని ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపో.
ఇది చూడండి, ముగ్గురు ఫోటో తీస్తారు.
కిందికి వెళ్ళిపోతాడేమో చూద్దాం.
మీరు షాపులు కాటరు అన్నారు, రాలే కదా.
రూమ్స్ ఎంత బాగుంటాయి సార్.
అవును, అరే మనం ఇద్దరు సైడ్ ఉండే కదా అక్కడ.
అవును
అక్కడ ఫ్రంట్ లో మస్తు ఆటో పెట్టుకొని ఫుల్ ఆడినాం.
అవును అవును అవును, ఎండ గిట.
ఉండే బయట గుర్తులేదా?
వేసుకొని నాకు గుర్తుంది, మస్తు గుర్తుంది.
నాకు గుర్తుంది మస్తు. అమ్ములు గుర్తుంది నాకు. మామ ఇందులో మనీ ఇస్తా చాక్లెట్
అవును, ఇంకొకటి అక్కడ సైడ్
అవునా?
పద ముందరకు.
పెద్ద
ఇల్లే అందరు మంచి మన నాలో ఉంటారు.
Sweet and beautiful memory.
అరే వాళ్ళు రా నాకు.
కావాలన్నారా?
ఏమన్నారు? వావ్, ఆ మిద్దె మీద కాబట్టి చాలా మందికి ఎక్కేది. మన ఈడెంత కబడ్డీ అవన్నీ అన్న తెలుసా మామయ్య వాళ్ళ మేమందరూ.
అమ్మమ్మ గుర్తుంది.
అవును,
అమ్మా అంటున్నాను.
వీడియో తీసుకుని తప్పాలి కదా. నా
దొంగల ఫోన్ అనే పట్టించుకోడు. ఇప్పుడు వన్ ప్లస్ హైలైట్ ఫోన్ కాబట్టి ఎవడైనా దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి.
అదే
అవును, చేతిలో ఫోన్లు గుంజుకొని పోతుర్రు. అందుకనే ఆటోలలో ఫోన్లే తీస్తలేను, ఫోనే తీస్తలేను తెలుసా. ఫోన్ గురించి పిలిచిన వాడైతే కంపల్సరీ లాక్కపోతాడు.
ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం. అండ్ నైట్ ఇక్కడ స్టే చేసి, ఇక్కడనే ఒక రూమ్ తీసుకొని స్టే చేసి, సో ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. చూద్దాం దర్శనం.
తీసుకోండి, ఇద్దరు కలిసి ఒకటి తీసుకోండి.
అట్నే వెయిట్ చేయి. ఇది చూడు
మనకు రెండు తీసుకుందాం కొబ్బరికాయలు.
ఎంతసేపు. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నామండి. సో దర్శనానికి మేము తీసుకున్నాం కదా బండి, అందులోనే వెళ్తున్నాం అనమాట. అండ్ ఎక్కడి వరకు అంటే కొంచెం దూరం వరకే, అక్కడ ఒక స్టాప్ వస్తుంది బస్ స్టాప్ లాగా. సో అక్కడి వరకు మాత్రం మా బండిలో వెళ్తున్నాం. అక్కడ నుంచి అండ్ ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా ఇప్పుడు, ఫ్రీ బస్సెస్లో వెళ్తాం అనమాట లోపలికి. సో మేము అక్కడి వరకే వెళ్తాం. ఇప్పుడు మీకు యాదగిరిగుట్ట అదే గుట్ట ఊపిస్తుంది కదా, సో అక్కడి వరకు మమ్మల్ని డ్రాప్ చేసి ఇంకా కొంచెం ఫ్రీ బస్ ఎక్కేసామన్నమాట. ఇదేనండి ఫ్రీ బస్సు. అండ్ చాలా బస్సులు వస్తాయి. అండ్ ఏంటంటే ఎంతమంది ఎక్కితే అంతమంది ఎక్కించుకొని వెళ్తూనే ఉంటారు. ఎన్నిసార్లు అయినా కళ్యాణ కట్టకాడికి అక్కడికి ఇక్కడికి ఎక్కడికంటే అక్కడికి ఫ్రీ బస్సులు వేశారనమాట. సో చూసేద్దాం. అండ్ ఇక్కడ నుంచి గుట్ట వరకు ఎలా ఉందో దారి అదంతా. ఓకే,
చూడు ఎన్ని మూర ఇచ్చింది.
హాయ్, యాదగిరిగుట్టలో ఫ్రీ బస్ ఉంటుంది కదా, సో అదే ఎక్కినాము ఇప్పుడు. కొంతమంది వేరే బస్సు, కొంతమంది వేరే బస్సు ఎక్కాం అనమాట. సో చూద్దాం మొత్తం ఎట్లుంటుందో. వావ్, ఎంత బాగుందో లొకేషన్ రియల్గా. రియల్గా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. విశాలంగా సూపర్గా కట్టారు అసలు. కొత్తగా యాదగిరిగుట్ట కట్టినాక ఇప్పుడే నేను ఫస్ట్ టైం వెళ్ళడం. సూపర్ అంటే సూపర్ అసలు. అండ్ వెదర్ మెయిన్ వర్షం పడి అండ్ మబ్బులో బట్టి ఉంది, చాలా బాగుంది. ప్రశాంతంగా చల్లగా అసలు అక్కడ ప్లేస్ నాకు బాగా నచ్చింది. నాకు పాత యాదగిరిగుట్ట నచ్చేది, కొత్తది ఇంకా నచ్చింది. చాలా బాగుంది, నాకు మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో యాదగిరిగుట్ట అండ్ లోపల దర్శనం అదంతా ఫోన్స్ తీసుకుపోనియారు కదా, మేము పైన ఇంకా దర్శనం అయిపోయినాక కూర్చున్నాం అనమాట. అక్కడికి ఫోన్స్ అలో ఉన్నాయి. అండ్ చూస్తున్నారా, సూపర్ అండి. కలర్స్ లేకుండా ఓన్లీ రాయితో చెక్కినట్టు, ఓన్లీ రాయితోటే పెట్టారు కదా, చాలా బాగుంది. కలర్స్ వేయకపోవడం వల్ల రియల్గా ఆసమ్. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. లోపల గుడి సెంట్రల్ ఏసీ తోటి సూపర్ ఉందండి గుడి అదంతా. బయట అసలు అంత ముందు కంటే నాకు ఇప్పుడు బాగా నచ్చింది. కానీ ఏంటంటే కూర్చోవడానికి అలా మేము పోయినప్పుడు చల్లగా ఉంది కాబట్టి సూపర్ ఉంది. కాకపోతే ఎండ కొడితే మాత్రం అక్కడ ఉండలేరు అని అంటారు, ఎందుకంటే అదంతా మేము మార్నింగ్ 6 కల్లా అక్కడ ఉన్నాం అనమాట. అండ్ దర్శనం అది అయిపోయేసరికి మేము అక్కడికి వచ్చేసరికి 8 అయింది అంతే. సో అందులో వాతావరణం చాలా కూల్గా ఉండడంతో మాకైతే చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించింది అనమాట. మెయిన్ ఎక్కడికైనా సరే గుడికి వెళ్తే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. సో అండ్ గుడి చూడడానికి అందంగా ఉంటే ఇంకెలా ఉంటుందో, చాలా బాగుంది. కొత్తగా కట్టింది ఎలా ఉంటుందో అనుకున్నా, అంటే చూడముందుకు ఎవరికైనా తెలియదు కదా. చాలా బాగుంది అసలు, సూపర్ ఉందండి గుడి అయితే. చూడని వాళ్ళు గిట్ట అందరూ ఒకసారి వచ్చి చూస్తే చాలా బాగుంటుంది అంట. బాగుంది. మీరు గిట్ట మీకు అవుపిస్తుంది కదా, సో సేమ్ లోపల మొత్తం అట్లనే ఉంటుంది అనమాట. చాలా బాగుంది గుడి అయితే.
అండ్ గుడి మొత్తం ఓవరాల్గా అయితే ఇది. అండ్ లోపల ఎలాగో తీయనియరు, అది మీకు తెలిసిందే. సో బయట అయితే మొత్తం ఓవరాల్గా ఇదండి గుడి. సో ఇక్కడ నుంచి మేము చిన్న యాదగిరిగుట్ట, పాత యాదగిరిగుట్ట గిట్ట పోయి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్దామంటే అక్కడనే భోజనాలు అవి వంట చేపించుకొని తినొచ్చు కదా. సో అక్కడ పోయి తిని చేసి అలా సురేంద్రపురి వెళ్ళి చూద్దాం. Okay, come on. Vinay దగ్గర
దాని కవర్ ఎక్కడ పోచర్ కోతులు గుంజుకపోతాయి.
గుంజుకో, గుంజుకోమని చెప్తా, ఇచ్చేసా. ఇక్కడ ఫోటో షూట్ జరుగుతుంది. ఈ కోతి చూడండి, కోతి కొంచెం పెద్ద కోతి.
దిగండి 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 దిగండి.
సెల్ఫీలా దింపు, సెల్ఫీ తీయాలా?
పింకేసి ఉందంత బాగానే బాగా వావ్, రియల్ కెమెరా సూపర్ ఉంది.
చూడు నా దాంట్లో మస్తు వస్తున్నాయి, అందుకనే నేను చెప్పిన.
నిలబడండి.
నిదానం తీరా పిచ్చి కర్రీ మమ్మల్ని
అరే ఆగు, ఆ పోరాలు ఇచ్చి పెట్టేస్తే ఆగు.
పైగా పోయిందా?
ఏ కారా మనం దిగుదాం దారా. ఎమ్మడి వస్తున్నాయి,
పన్నీర్ ఫోన్ తట్టి
గుంజుకపోతాయి అవి.
గుంజుకోతాయా?
గుంతుకోతే ఫోన్ ఒక ఇవన్నీ తీయవు
ఎగవాటి పీక్ గుంజుకపోతాయి.
స్వప్న
అమ్మ.
ఏ ఆపు, ఫోటో.
ఎందుకు ఫోటో దిగుదా? వెయిట్ చేద్దాం, వెయిట్. 150, 300 దర్శనం.
ఎవరిని తీయాలరా?
వెళ్ళా మరి నిమ్మలంగా పెట్టుకుంటున్నాను.
తీరా వంది.
ఉంది వాష్ ఉంది కదా. కాసుకొని ఉన్నా మా తమ్ముడు కాడే కూర్చున్నా, ఆడికి పోవాలని ఆడ ఆడ ఉంటుంటాలని.
అంత స్పీడ్
కూర్చోండి.
మరి కూర్చోరు అందరూ.
మీరు సగం తినురు, మీరు హాఫ్ హాఫ్ తినురు.
ఇక్కడికి రా.
తీయక నాది.
అక్క, ఇదంతా వీడియో తీయక్క.
ఎన్నిసార్లు చెప్పినా లాగు ఊరికే మర్చిపోతుంది.
ఓకే, ఇదంతా వీడియో తీ, బాగుంది ఇదంతా లొకేషన్.
అయిపోయింది అడగ ఇంకోసారి. ఏం తొక్కలో సినిమా చూస్తూ. బీచ్ పోతే గిట్టి ఇంకో ఎక్స్ట్రా ఉండాలి. లడ్డు అయ్యో లడ్డు నాకు కొంచెం. మనం సపరేట్ పోదాం. అవును.
క్యాప్స్ అక్క పెట్టుకొని ఫొటోస్ దిగుదామా? ఆగా.
అంటే చిన్న పిల్లలకా పెద్ద ఆయనకా?
మై బావ
ఇస్తాడు.
ఏడు.
కరెక్టే, కానీ దేవుళ్ళని ఊకే కడగొద్దంట.
అని అడుగుతున్నా.
ఇప్పుడు మంచిగా ఇప్పుడు
దర్శనం అయిపోయిందండి. సో దర్శనం ముగించుకొని ఇప్పుడు మనం కోనేరు కాడికి వెళ్తున్నాం. అది గిట్ట మొత్తం కొత్తగా కట్టారు కదా, దాన్ని గిట్ట చాలా మంచిగా కట్టారంట. సో పోయి చూద్దాం ఎలా ఉంటుందో, అది కొత్తగా కట్టిన గుండం అదంతా ఎలా ఉంటుందో చూద్దాం. ఆ కళ్యాణ కట్ట అదంతా అక్కడనే అనమాట. అయితే అక్కడికి గిట్ట ఫ్రీ బస్సెస్ ఉంటాయి. అన్ని ఫ్రీ బస్సెస్లలో మనం అక్కడికి ఇక్కడికి తిరగొచ్చు మంచిగా. సో అక్కడికి వెళ్దాం ఇప్పుడు, అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే,
మామూలు ఎంత స్పీడ్ ఇచ్చినా స్లో మోషన్ పెట్టచ్చా? పెద్ద లాగ్ అక్కడ ఒక 15 మినిట్స్ ఉంటాయి. 20 పెడతావా? చిన్న పిల్లలు ఫోన్లో లాక్కొని వెళ్ళిపోతే అయిపోయింది పని. ఎవరైనా గుండం ఎక్కడ కళ్యాణం పెట్టచ్చు అంటే మీరు ఆ రథం పట్టం. అయ్యో స్వాతక స్వాతక మీ చెప్పులు కట్టేసి వచ్చి అన్న అక్కడ దొబ్బేసి మీవి ఇలా విషయాలు అందరు.
వద్దు. ఏ ఈరా. మమ్మీ ఇటు చూడు.
ఎండ కొడుతుంది డాడీ, మనం పోదాం. మయ్యి ఒకసారి దుబ్బదా మయ్యి చూసి ఆడ కూర్చున్నారా?
ఏ ఇయ్యనే.
మన మీద పంచ పడ్డదైతే మమ్మీ కాదా మీకు?
మీ ఆయన ఏడి? ఫోన్ కలవట్లే మరి.
కోనేరు చూసేసాక వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే పాత యాదగిరిగుట్టకి వెళ్తున్నామండి. సో అక్కడికి దర్శనం చేసుకొని ఇంకా అదే ఫుడ్ వండించుకొని తిని ఇంకా సురేంద్రపురి వెళ్తాం అనమాట. సో ఇప్పుడు మేము పాత యాదగిరిగుట్టకు వెళ్దాం. సో సారీ అండి, మేము పాత యాదగిరిగుట్టకు వెళ్ళలే, అప్పటికే మూసేసారనమాట. అండ్ 1కే మూసేస్తారనమాట. అండ్ మేము పోయేసరికి జస్ట్ ఒక అర్ధ గంట లేట్ అయింది. సో అందుకనే గుళ్ళోకి వెళ్ళలేదు. ఇక్కడే అండి. అండ్ ఫుడ్ ప్రిపేర్ చేసి తిని వెళ్ళేది. అందరూ ఇక్కడికే వస్తారు అనమాట. జస్ట్ ఇలా రేకుల సెట్స్ అలా వేస్తారనమాట. అండ్ మనం ఉండి ఫుడ్ తిని వెళ్ళేదే కదా. అండ్ ఫుడ్ తినేదంతా నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా ఫుడ్ అక్కడైతే వండించుకొని తిని వచ్చేసాను అనమాట సురేంద్రపురికి. సో మా వాళ్ళు అక్కడికి మేము 1:30కి వెళ్ళాము. ఫుడ్ అయ్యేసరికి 2:30 3 అయింది. తిని నిమ్మలంగా కూర్చొని వెళ్ళేసరికి ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 5 అయిందనమాట. ఇంకా సో 5కి ఏం వెళ్తాం, అప్పటికే క్లోజింగ్ అనమాట. మేము వెళ్ళలేదు ఇంకా. సో జస్ట్ అలా వచ్చేసాం కదా అని వీడియో తీసాను అనమాట. లోపలికైతే వెళ్ళలేదండి. వెళ్తే బాగుండు అనుకున్నా, వీళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడే అన్నట్టు. ఇక ఫుడ్ కాడ కొంచెం లేట్ అయింది. సో ఏం చేసాను లేండి, ఇంకోసారి ట్రై చేద్దాం. సో యాదగిరిగుట్ట అయితే పైన లోపలికి వెళ్ళలే కానీ బయట అది కొంచెం తీసాను అనమాట అలా. సో అది చూసేద్దాం.
మరి రియల్గానే ఉంటుంది. అదే మరి రెండు ఆయనే కదా. కొడుకు చచ్చిపోయింది. ఆయన పుట్టినరోజు నాడు ఫ్రీ అంటారు కదా. అప్పుడు ఎత్తుకోతారు అన్నారు. అదే ఆయన ఆయన. వీడియో తీసి ఫోటో తీసుకున్నా. ఇక్కడ ఒక షాట్ తీసి. ఫ్రీనే, ఫ్రీ కాబట్టి వెయిట్ చేసి ఏదైనా ఫ్రీ.
అయితే ఎక్కాల లంబో.
ఎక్కువ కాదా మరి? ఈ చెట్టు బాగా క్యూట్గా మంచిగా ఏమంటారు సీతలాక వీళ్ళు వాళ్ళ ఇట్లా పెట్టడా దయ్యమా?
శివుడు అసలు.
దేవుడు అవతల పక్కన ఉంటాడు.
సో సురేంద్రపురి అయితే చూడలేకపోయామండి, ఏం చేస్తాం, ఇంకోసారి చూద్దాం ఇంకోసారి వచ్చినప్పుడు. అండ్ ఇంకా మేము ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ముఖ్యంగా ఈ బండిలో వెళ్తే ఎలా ఉంటుందో నేను చెప్పలేదు కదా, చాలా బాగుంది. అండ్ గాలి దాకుతూ డిఫరెంట్గా చాలా మంచిగా అనిపించింది, చిన్నప్పుడు రోజులు గుర్తు చేసింది. సో కానీ ఎక్కడ దిగడం మాత్రం చాలా కష్టంగా ఉంది, అందుకనే ఇలా అయిపోయాం అందరం. సో వీడియో ఎలా ఉందో చెప్పండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.